పారిజాతం ఆకులు. ఈ పారిజాతం అనే మొక్క గత 3000 సంవత్సరాల నుంచి మానవాళి ఉపయోగిస్తున్నారు. ఈ పారిజాతం పువ్వులను హనుమంతుని పూజకి, శివ పూజకు కూడా వినియోగిస్తుంటారు. పారిజాతం పువ్వులకు ఒక విశేషం ఉంది. అవి రాత్రిపూట సాయంత్రం చీకటి పడగానే వికసించటం ప్రారంభించి రాత్రంతా రాలిపోతాయి. ఉదయం అయ్యేసరికి పూలన్నీ చెట్టు కింద రాలిపోయి మనకు ఒక కార్పెట్ రూపాన చెట్టు కింద పువ్వులు ఉంటాయి. ఇది ఒక విశేషం. రాత్రి కాగానే వికసించటము, రాత్రిపూట రాలిపోవటం అనేది ఈ పారిజాతానికే విశిష్టతగా మనం భావించాలి. పారిజాతం ఆకులను పేస్ట్ రూపాన చేసి వేడి నీళ్ళలో వేసి పరగడుపున తాగితే దాంట్లో 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆకులు నవిలేసేయచ్చు. ఉదయము రాత్రి కూడా ఆకులు నవలచ్చు. పువ్వులు తెల్లగా ఉంటాయి. ఆ పువ్వుల కాడ ఎర్ర రంగులో ఉంటుంది. ఆ ఎర్ర రంగు నుంచి దాన్ని వేరు చేసి సహజ సిద్ధమైన రంగులు తయారు చేస్తారు. సహజ సిద్ధమైన రంగులను ఆహార పదార్థాలు తయారీలో వినియోగించవచ్చు. తర్వాత పారిజాతము పువ్వులు ఎర్ర కాడ నుంచి లిప్స్టిక్ కూడా తయారు చేస్తారు. ఈ పువ్వుల నుంచి తయారు చేసిన లిప్స్టిక్ వాడితే ఎటువంటి ఎలర్జీ రాదు, దురదలు రావు, రియాక్షన్లు రావు. సౌందర్య సాధనాలన్నిట్లలో కూడా పారిజాతము పువ్వు, తెల్ల పువ్వు కిందుండే ఎర్ర కాడను వినియోగిస్తారు. పారిజాతం తైలం కూడా మార్కెట్లో అందుబాటులో ఉంది. తైలానికి కూడా విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ఈ పారిజాతం ఆకుల వల్ల కీళ్ళ నొప్పులకు చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఈ మధ్యకాలంలో మధ్య వయసు వారికే మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవటం వల్ల మోకాలు అరిగిపోయి నొప్పి, వాపులు, నడిచేటప్పుడు కిరికిరి శబ్దము, కటకట శబ్దాలు వస్తున్నాయి. అటువంటి మోకాళ్ళ నొప్పి ఉన్నవారికి, రుమటాయిడ్ కీళ్ళవాతం మహిళల్లో ఎక్కువ వస్తుంటుంది. చేతివేళ్ల కణుపులతో ప్రారంభమై చేతివేళ్ల కణుపులు నొప్పి వాపుతో ప్రారంభమై చేతివేళ్ళు వంకర తిరిగిపోయి ఆ కణుపుల నుంచి మణికట్టు, మోచెయ్యి, భుజము, తుంటి, మోకాలు, చీలమండలు అన్ని కీళ్ళకు పాకుతుంది. రక్తంలో యూరిక్ యాసిడ్ శాతము పెరగటం వల్ల గౌట్ ఆర్థరైటిస్ అని వస్తుంది. దీని లక్షణం ఏంటంటే కాలు బొటనవేలు నొప్పి, కాలు బొటనవేలు కీలు దగ్గర నొప్పి, వాపు, కొన్ని సందర్భాల్లో ఎర్రగా అయిందంటే అది ఇంకా వేరే ఆలోచన వద్దు, అది గౌటే. రక్తంలో యూరిక్ యాసిడ్ పరీక్ష చేయించుకోండి. ఈ గౌటు మందులు వాడితే నియంత్రణలోకి వస్తుంది. కాలు బొటనవేలుతో ప్రారంభమై క్రమేణా అన్ని కీళ్లకు వ్యాప్తి చెందుతుంది. కనుక కీళ్ల నొప్పులు, కీళ్ళవాతం ఉన్న వారికి పారిజాతము ఆకులు ఎంతో మేలు చేస్తాయి. ఇక రెండు, జ్వరాలు. విషజ్వరాలకు పారిజాతము ఆకు చాలా బాగా పనిచేస్తుంది. మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ లాంటి విషజ్వరాలకు దీన్ని బాగా వినియోగిస్తారు. ఆయుర్వేద వైద్య నిపుణులు పారిజాతం ఆకులను, పువ్వులను, కాండాన్ని, బెరడు అన్నీ వాడుతుంటారు. ఇక మూడు, శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని నియంత్రించి రక్త క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్, ఎముక క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. ఇక నాలుగు, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మంపై మొటిమలు, గుల్లలు, పొక్కులు, మచ్చలు పడకుండా కాపాడుతుంది. వృద్ధాప్య ఛాయలైన ముఖం మీద ముడతలు, చర్మంపై ముడతలు త్వరితగతిన రాకుండా చేస్తుంది. ఐదు, కేశ సౌందర్యానికి ఉపయోగపడుతుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా అయ్యేలా చేస్తుంది. తలలో పేలు పట్టకుండా చేస్తుంది. అలాగే వెంట్రుకలు నెరవకుండా, కొంతమందికి వెంట్రుకలు రాలిపోతుంటాయి, మగవారికి బట్టతల వస్తుంది, వెంట్రుకలు రాలకుండా కూడా చేస్తుంది. కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. ఆరు, శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్సు, ఇసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, దగ్గితే కళ్ళిబట్టం, శ్లేషం, తుమ్ములు, ఇటువంటి శ్వాస సమస్యలన్నింటినీ కూడా సమర్థవంతంగా తిప్పికొడుతుంది. 7, మానసిక ఒత్తిడి, టెన్షన్, కుంగుబాటు, యాంగ్జైటీ, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం, ఇటువంటి మానసిక సమస్యలకు ఒక మార్గం పారిజాతం ఆకులు. మానసిక వైద్యుడిచ్చిన ట్యాబ్లెట్లతో పాటు పారిజాత ఆకులు ఇవి తీసుకోవటం ద్వారా త్వరగా కోలుకుంటారు. మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్లకుండా, మందులు వాడకుండా సాధారణ స్థితికి వస్తుంది. 8, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి అజీర్ణాన్ని నివారిస్తుంది. జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. పొట్టలో పురుగులుంటే పిల్లలకి బొడ్డు చుట్టూ నొప్పి వస్తుంది, ఒంటి మీద తెల్లటి మచ్చలు వస్తాయి. రాత్రిపూట ఆసన ద్వారం చుట్టూ నుసి పురుగు చేరటం వల్ల తీవ్రమైన దురద వస్తుంది. పొట్టలో పురుగులంటే నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకె పురుగు. ఆ పురుగులను కూడా జీర్ణకోశం నుంచి బయటికి పోయేలా చేస్తుంది పారిజాతం ఆకు. 9, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా కాపాడుతూ అంటువ్యాధులైన గ్యాస్ట్రోఎంట్రైటిస్, అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, ఇవే కాకుండా ఊపిరితిత్తులు స్పాంజిలా ఉంటాయి, గడ్డకట్టే పరిస్థితిని న్యూమోనియా అంటారు, అది కూడా రాకుండా చేస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, chicken pox virus, flu virus, Zika virus, Nipah virus, dengue virus, chikungunya virus లాంటి వైరస్లను సమర్థవంతంగా తిప్పికొట్టి వాటి వల్ల వచ్చే వ్యాధులు రాకుండా నివారిస్తుంది. 10, శరీరంపై పుండ్లు ఉన్నప్పుడు ఆ పుండ్ల మీద ఈ ఆకు పసరును రాయటం ద్వారా త్వరగా మానుపడుతుంది, అక్కడ మచ్చ ఏర్పడదు. ఆ విధంగా త్వరగా మానటమే కాకుండా అందవిహీనంగా మచ్చ ఏర్పడదు. ఇవన్నీ 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు పారిజాతం ఆకున్నాయి. తప్పకుండా మనం పారిజాత మొక్కని మన ఇంట్లో పెంచుకోవాలి. అది పూలు శివ పూజకి, శివుని యొక్క పూజకి, వీర హనుమాను ఆయన యొక్క అనుగ్రహం పొందటానికి కూడా, ఆ రకంగా ఆధ్యాత్మికంగా కూడా ఈ పారిజాతం మొక్కకు హిందూ సనాతన సాంప్రదాయాలలో ఒక విశిష్టమైన స్థానం ఉంది.